అయితే I'm studying in tenth class.
గట్టిగా చెప్పు, ఏమైంది, ఎట్లా అయింది, ఏం తిన్నారు మీరు?
Afternoon one థర్టీకి చికెన్ తెచ్చిర్రు, బకెట్లో గలీజ్గా స్మెల్ వచ్చింది. అదే అదే ఫుడ్ అదే చికెన్ ఏమో సాయంత్రం సెవెన్ థర్టీకి వంట చేసి పెట్టిర్రు, గలీజ్ స్మెల్ వచ్చింది అంత.
మీరు ఎంతమంది వచ్చారు మీరు హాస్పిటల్ హాస్పిటల్కి?
Twelve members.
ఇప్పుడు ఆ సార్లు ఏమంటారు మీకు?
సార్ వల్ల స్టమక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ వామిటింగ్స్ వస్తున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి.
మీ ఫ్యామిలీ ఎవరైనా వచ్చారా?
మా ఫ్యామిలీలో ఎవరు రాలే, డాడీ వచ్చిండు. Morgi model school. I'm studying in tenth class. My name is is Bharathi. After afternoon chicken తెచ్చిర్రు వన్ థర్టీకి, తె బకెట్లో తెచ్చిర్రు, గలీజ్ స్మెల్ వచ్చింది. మళ్ళీ అదే చికెన్ ఏమో సాయంత్రం లే సెవెన్ థర్టీకి వండి పెట్టిర్రు. అందరూ ఒక ఫార్టీ థర్టీ మెంబర్స్ వామిటింగ్ చేసుకుర్రు, స్టమక్ పెయిన్ వచ్చి వామిటింగ్ చేసుకొని.
చంద్రకళ. నా పేరు చంద్రకళ. నేను మోర్గి మోడల్ స్కూల్లో చదువుతున్నాను. మేము సండే ఫ ఫస్ట్ వన్ థర్టీకి చికెన్ వచ్చిందని సెవెన్ థర్టీకి చికెన్ పెట్టారు. అందువలన ఎఫెక్ట్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయింది. అందరికీ కడుపు నొప్పి తిప్పినట్టు అయ్యి వామిటింగ్లు అయినాయి. టెన్ మెంబర్స్కి అయింది.
ఎప్పుడైందమ్మా?
ఎగ్జాక్ట్లీ ఎయిట్ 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 థర్టీకి అయింది.
ఎప్పుడు? ఈరోజు మార్నింగా?
నిన్న సండే మార్నింగ్ నైట్ ఎయిట్ నిన్న నైట్ అయింది ఎయిట్ థర్టీ.
నిన్న నైట్. మీరు హాస్పిటల్కి ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
టెన్ టెన్కి వచ్చినాం.
నైట్ టెన్ థర్టీకి వచ్చారు.
టెన్ థర్టీకి వచ్చినాం.
ఇప్పుడు ఎట్లుందమ్మా?
ఇప్పుడు కొంచెం బాగుంది.
డాక్టర్ ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు కొంచెం.
మీ పేరు, మీ చెప్పమ్మా.
నా పేరు లావణ్య, మాది సిర్గాపూర్. నేను మోర్గి మోడల్ స్కూల్లో చదువుకుంటాను. నిన్న నైట్ చికెన్ తిన్నాము. చికెన్ తినడం వల్ల వామిటింగ్స్ అయినాయి సెవెన్ టైమ్స్, సిక్స్ టైమ్స్ అందరికి. కొంతమంది టూ టైమ్స్, త్రీ టైమ్స్ అట్లా అయినాయి. అతను ఏమంటారు, చికెన్ తెచ్చే అతను ఏమంటారు టెన్కి లెవెన్కి తెచ్చేది వన్ థర్టీ టూకి తెస్తుర్రు. వాళ్ళు వండే వాళ్ళు ఏమంటారు లంచ్ టైంకి కాకుండా లంచ్ టైంకి వండుదాం అనుకుంటే వండ వండకుండా నైట్ వండిర్రు. అది పాయిజన్ లాగా మారి ఏమంటారు అందరు తిన్నారు. కొంతమందికి ఏమంటారు వామిటింగ్స్, మోషన్స్ అట్లా అయ్యాయి.
మీరు హాస్పిటల్కి ఎప్పుడు వచ్చారు?
టెన్ థ టెన్ థర్టీకి వీళ్ళు బాగానే చూసుకుంటుర్రు సార్.
ఎట్లా చూస్తుర్రు?
వచ్చిన వెంటనే అడ్మి అడ్మిట్ చేసుకుర్రు. అంటే అందరికీ చూసిర్రు, సీరియస్ ఉన్న వాళ్ళకి గ్లూకోజ్ అవన్నీ పెట్టేసిర్రు.
డాక్టర్లు ఏం చెప్పారు అసలు?
అంటే కొంచెం చికెన్ తినడం వల్ల ఏమంటారు స్మెల్ వచ్చిన చికెన్ తినడం వల్ల వామిటింగ్స్ అవి ఇవి అయినాయి అని చెప్పారు.
అదే చెప్పారా? మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
అంటే ఏమంటారు ఎలా పెట్టిర్రు స్మెల్ వచ్చిన ఫుడ్ అనుకుంటా.
నారాయణఖేడ్ నియోజకవర్గం నాలుగిద్ద మండలంలో
చెప్పనా?
నా పేరు ఆనంద్, నేను ఏఐఎస్ఎఫ్ మాజీ జిల్లా అధ్యక్షుడిని. నారాయణఖేడ్ నియోజకవర్గం నాలుగిద్ద మండలం గర్ల్స్ హాస్టల్లో మోడల్ స్కూలు, అందులో ఫుడ్ పాయిజన్ అయ్యి నిన్న రాత్రి సుమారుగా ఇరవై ముప్పై మంది వరకు అస్వస్థ గురైన పరిస్థితి ఉంది. అందులో ఒక పదకొండు మందిని మాత్రం హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. కొంత కొంతవరకు హెల్తీగా ఉన్న వారిని మాత్రం హాస్టల్లో ఉంచి మీకు సీరియస్ ఉన్న వారికి ఆ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. పదకొండు మంది ఇప్పటికే ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతారు. అందులో అందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఆ డాక్టర్ కూడా చెప్తారు, అందరూ బాగానే డిశ్చార్జ్ చేయాలని కూడా చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి ఫుడ్ పాయిజన్ ఎందుకు జరిగింది? హాస్టల్లో జరుగుతున్న పరిస్థితులు భయంకరంగా మారుతున్న పరిస్థితి. సరైన ఫుడ్ లేకుండా ఈరోజు నాణ్యత లోపించిన ఫుడ్ అందించడం వల్లనే ఈరోజు విద్యార్థులు అస్వస్థ గురైన పరిస్థితి ఉంది. అక్కడ విద్యార్థులు చెప్తా ఉన్నారు వాళ్ళకి చికెన్ వడ్డించిన పరిస్థితి నిన్న, అది భయంకరంగా దుర్వాసన వస్తున్నప్పటికీ వీళ్ళకి వడ్డించిన పరిస్థితి. ఈరోజు దుర్వాసన వస్తున్న ఆ చికెన్ ఎట్లా వండిరు, అది వండి పిల్లలకి ఏ రీతిగా వడ్డించారు? పిల్లలు తినలేము ఇది వాసన వస్తుందని చెప్పినప్పుడు, అది స్మెల్ వస్తుందని చెప్పినప్పుడు అది పక్కన పెట్టి తినకుండా అని చెప్పేసి వేరొకటి వండి పెట్టాల్సిన అవసరం ఉండేది. కానీ పిల్లలే కదా మాకేం ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో మేము పెట్టిందే తినాలనే పద్ధతిలో వాళ్ళకు అది వండిన ఆ స్మెల్ వస్తున్నప్పటికీ దుర్వాసనలు ఉన్నప్పటికీ అది వడ్డించి తినబెట్టడం జరిగింది. దానివల్లనే ఇది ఈరోజు అనారోగ్య పరిస్థితి, ఈరోజు అస్వస్థ గురై హాస్పిటల్ పడ్డ పరిస్థితి ఉంది. అందుకనే అక్కడ పనిచేస్తున్న సిబ్బంది వంట ఎవరు వండిరు, ఆ దుర్వాసన వస్తున్న చికెన్ ఎందుకు వండిరు, ఈరోజు అది తినడం వల్ల విద్యార్థులకు ఇబ్బంది జరుగుతున్న విషయం, అనారోగ్య పరిస్థితి వస్తున్న విషయం వారికి తెలియదా? ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే ఆ సప్లై చేసిన వ్యక్తి అది ఎప్పుడు కటింగ్ అయింది, హాస్టల్కు ఎప్పుడు చేరింది, అంత దుర్వాసన వచ్చినప్పటికీ వాళ్ళు అక్కడ వంట వడ్డుతున్న వారు ఎందుకు వండిరు? ఈరోజు వండిన వంట కూడా పిల్లలు అది బాగాలేదు వాసన వస్తుంది అన్నప్పుడు ఎందుకు తినబెట్టారు? అన్నిట్లో లోపాలు కనిపిస్తా ఉన్నాయి. అక్కడ ఫుడ్ సప్లై చేస్తున్న వ్యక్తి లోపం భయంకరంగా ఉంది. అదే సందర్భంలో వంట వండిన వారు కూడా అది బాగాలేదని చెప్పినప్పుడు ఎందుకు వండిరు, పడేయాల్సింది లేదా రిటర్న్ చేయాల్సింది, వాళ్ళు కూడా లోపం కనిపిస్తూ ఉంది. అదే సందర్భంలో దాన్ని వడ్డించిన వారు కూడా ఇక్కడ బాధ్యులు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకనే దీనికి సంబంధించిన ఫుడ్ పాయిజన్ కారకులైన వారందరినీ కూడా, ఫుడ్ సప్లై చేస్తున్న వారిని, వడ్ వండిన వారిని, వడ్డించిన వారిని అందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. తక్షణం వాళ్ళ వీధులను తొలగించాలి. ఎందుకంటే ఈరోజు పదుల సంఖ్యలో విద్యార్థులు అస్వస్థ గురై హాస్పిటల్ పాలవుతే వారిది ఏం పోతుంది, వారికి జీతాలు రావాలి, అంతవరకే ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ అందుకనే వారందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు విద్యార్థులు హాస్టల్లో ఉంటే అనాథ పిల్లలు చూస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి పెడుతురా సొమ్ము, ప్రభుత్వం అందిస్తున్న సొమ్మునే ఈరోజు వాళ్ళు పెడుతున్నారు. విద్యార్థుల హక్కు అది, ఖచ్చితంగా వాళ్ళకి అందించాల్సిందే. కానీ ఈరోజు విద్యార్థుల ఆ హక్కునే ఈరోజు వాళ్ళ ఇంటి నుంచి పెడుతున్నట్టుగా భావించి ఈరోజు ఎట్టికి వాళ్ళకు వంటలు వండి పెడుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మెనూ ప్రకారం వాళ్ళకు వడ్డించాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ పరిశీలన చేసి వడ్డించాల్సిన అవసరం ఉంది. వారు తిన్న తర్వాత అది ఏ రీతిగా ఉందని పరీక్షించి వడ్డించాల్సిన అవసరం. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా మాకు మాకున్న బాధ్యతలను తీర్చుకుంటామనే పద్ధతిలో వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ప్రతిఘటనకు సిద్ధపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అడిగినట్టుగానే అలాంటి వానవాయితీ కొనసాగింది. వాస్తవానికి హాస్టల్లో విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం వాళ్ళకి ఏ సమస్యలు అని చెప్పేసి అనేక విద్యార్థి సంఘాలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా ఎప్పటికప్పుడు పరిశీలన చేసేవారు. వారు వెళ్ళి వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం మీడియా కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి ప్రయత్నం చేసేది. ఈరోజు పరిస్థితులు ఎట్లున్నాయంటే ఈరోజు విద్యార్థుల సంఘాలకు ఈరోజు హాస్టల్లో ఈరోజు విజిట్ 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 చేయడానికి అవకాశం లేదు. వాస్తవానికి మీడియాకు అనుమతి లేదు, ఎవరికి అనుమతి లేదు. అంతెందుకు పేరెంట్ కూడా ఈరోజు హాస్టల్లోకి అనుమతి లేని పరిస్థితి ఉంది. అంటే దీని ఉద్దేశం ఏంటి? వారు ఏం ఉన్నా వాళ్ళు సర్దుకోవాలి, వాళ్ళకు దోమలు ఉన్నా ఏం జరిగినా సరే, వాళ్ళకి అస్వస్థకు గురైనా ఏది ఉన్నా వారి గుప్పిట్లో ఇంకా చెప్పాలంటే జైల్లో బంధిస్తే ఒక ఖైదులు ఏ రకంగా అయితే కట్టుబడి వాళ్ళకు బానిసలుగా ఉండాలో ఆ రకంగా ఈరోజు విద్యార్థులు చేస్తున్న పరిస్థితి ఉంది. అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒక ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఈరోజు మీడియాకు ఫ్రీడమ్ లేదు, విద్యార్థి సంఘాలకు ఫ్రీడమ్ లేదు. ఏ వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోతారా? విద్యార్థుల సమస్యలు తెలుసుకొని కదా. వారికి ఉన్న మరుగుదొడ్లు ఏ ఒక్క హాస్టల్లో సరిగ్గా లేవు, దుర్వాసనతో నిండిపోతున్నాయి, రోగాలు ఎందుకు రావు? ఈరోజు ఒక మీడియా కానీ విద్యార్థి సంఘాలు కానీ హాస్టల్కి వెళ్ళి విజిట్ చేసినప్పుడు అవును మురికిదొడ్లు సరిగ్గా లేవని చెప్పేసి మనం ప్రశ్నించినప్పుడు దాన్ని బాగు చేయడానికి అవకాశం ఉంటుంది, లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కప్పించుకోవడానికి వాళ్ళు చేస్తున్న కొన్ని ప పరిస్థితులన్నీ బాగులేనప్పుడు కూడా సర్దుకోవడానికి లేదా కప్పించుకోవడానికి వారిని వారు కాపాడుకోవడానికే ఎవరిని లోపలికి అలో చేయట్లేదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం ఏదో స్కూల్లో కానీ గవర్నమెంట్ కాలేజీలో కానీ ఇలాంటివన్నీ జరుగుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఉన్నతాధికారుల పర్యవేక్షణకే దీని ముఖ్య కారణం అని చెప్పి చెప్పవచ్చు. అట్లనే విద్యార్థి సంఘాలు కానీ ప్రజా సంఘాలని కూడా అంటే స్కూళ్ళకు పర్మిషన్ ఇవ్వకపోవడం, హాస్టళ్ళలో పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది జరగడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంతంలో ప్రతి హాస్టల్ల పరిస్థితి ఇది ఉన్న ఏ ఒక్క అధికారి కూడా ఏ కాలేజీకి సంబంధించిన కానీ మిగతాకి సంబంధించిన స్కూళ్ళకు సంబంధించిన హాస్టళ్ళకు సంబంధించి వెరిఫికేషన్ చేయనీయకపోవడం వల్లనే ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేవి కలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా వీటన్నిటిని వెంటనే అధికారులు కానీ పర్యవేక్షించాలి, ఉన్నతాధికారులు పర్యవేక్షించాలి. అట్లనే ప్రతి ప్రతి వారానికి ఒకసారి డాక్టర్ చెకప్ ఉంటుంది, కనీసం వాళ్ళకి చేయించే పరిస్థితి కూడా లేదని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కనుక వెంటనే అధికారులు స్పందించి న్యాయమైన విచారణ చేపట్టాలి. ఇబ్బంది లేకుండా పిల్లలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా దాన్ని పర్యవేక్షించి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ వీళ్ళు స్పందించకపోతే హాస్టల్ని కూడా ముట్టడించి ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు ఏదైతే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగల్గిద్ద మండలం మోర్గి మోడల్ పాఠశాల కళాశాల పాఠశాలలో నిన్న రాత్రి ఫుడ్ పాయిజన్ జరగడం జరిగి కావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము మా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకి అస్వస్థతకు గురైన విద్యార్థులని పరామర్శించడానికి ఈరోజు మా విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ హాస్టల్లో కానీ, వసతి గృహాల్లో కానీ, అదేవిధంగా గురుకులాల్లో కానీ జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతూ ఉన్నాయి. మేము ఏఐఎస్ఎఫ్గా ఒకటే అడుగుతూ ఉన్నాం, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో వేల రూపాయల కోట్ల రూపాయలతో ఈరోజు విద్యార్థులకి మూడు పూటల భోజనం కానీ, అదే పౌష్టికారం అందించే చికెన్, మటన్, ఎగ్ ఇలాంటి అన్నీ ప్రోత్సహిస్తున్నప్పటికీ ఈ కాంట్రాక్టర్లు నిర్లక్ష్య ధోరణి, అంటే ముఖ్యంగా వాళ్ళకు రావాల్సింది లాభాలు. ఆ లాభాలకు ఉద్దేశించి ఈరోజు నాణ్యమైన భోజనం కానీ, చికెన్ చికెన్ విషయంలో ఖరాబైన చికెన్ తీసుకొస్తే తక్కువ రేటుకు వస్తుంది. ఆ తక్కువ రేటు వస్తే మాకు లాభాలు వస్తాయి. ఆ లాభాల ఉద్దేశంతోనే ఈరోజు విద్యార్థులకి నాణ్యమైన భోజనం అందించలేకపోతాం. ముఖ్యంగా అధికారుల నిఘా కరువైంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల మీద కాకుండా మెయిన్ ముఖ్యంగా మీ పిల్లలకు కూడా ఇదే విధంగా మీరు భోజనం, ఇదే వండిన భోజనమే మీరు పెడతారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ కాంట్రాక్టుల దో దోపిడీ వ్యవస్థ వీడనాడాలి. ఇంతకుముందు కూడా గతంలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏదో లంచాలు ఇచ్చి ఇంకో దగ్గర పోయి మళ్ళీ జాయిన్ కావడం జరుగుతుంది. అలాంటిది కాకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి సస్పెండ్ చేయడమే కాదు, ఇలాంటి ఘటనలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మేము ఆల్రెడీ ఈ విద్యారంగ సమస్యల మీద పదమూడు తారీఖున బంద్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా హాస్టళ్ల సమస్యలు, ఈ వర్షాకాలం వచ్చిన సీజన్లో విద్యార్థులకి దోమలు కానీ, మరుగుదొడ్ల సమస్యలు కానీ, కొన్ని ప్రహరీ గోడలు కూడా సక్రమంగా లేవు. ఆ విధంగా ఈ యొక్క విద్యార్థులకి ఇవన్నీ కావడానికి కారణం ఈ వర్షాకాలమే కాదు, ఎప్పటికీ ఈ పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్లు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ముఖ్యంగా అధికారులు అడ్డుకట్ట వేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం, నా పేరు మల్గొండ. ఈ ఈరోజు ఈరోజు ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్లో ఎంత ఘోరం అంటే హాస్టల్ లోపలికి రాని అంత పేరెంట్స్కి రానినంత ఘోరం. ఈరోజు చికెన్ చికెన్ షాప్లో ఏం చేస్తారంటే హడావిడిగా కాంట్రాక్ట్లకు ఇస్తే వాళ్ళు మబ్బులు లేచి చికెన్ కొడతారు. ఆ మబ్బులు లేచి కొట్టే వరకు అది ఒకటిన్నర వరకు చికెన్ సప్లై అయింది. అక్కడ స్టూడెంట్ చెప్తున్నారు, అక్కడ నారాయణఖేడ్ కర్షకుర్తి హాస్టల్. ఇంత ఘోరమా ఇది? అసలు ఏం చేస్తున్నాడు ఇక్కడ నారాయణఖేడ్లో ఎమ్మెల్యే? ఎంపీ ఇక్కడనే, ఎమ్మెల్యే ఇక్కడనే. అసలు ఏం చేస్తున్నారు? హైదరాబాద్కు పరిమితి అవుతున్నారా వీళ్ళు? హాస్టల్ పిల్లలకు చూడరా? మన ప్రాంతం పిల్లలే కదా, ఇంత నిర్లక్ష్యం చేస్తారా? పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతున్నారు? ఈ రోజుల్లో గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఫీజులు భారం అవుతున్నాయని గవర్నమెంట్ స్కూల్లో వేసుకుంటున్నారు, హాస్టల్లో వేస్తున్నారు. అటువంటిది ఇంత నిర్లక్ష్యమా? ఇక్కడ ఇలాగే నిర్లక్ష్యం చేస్తే కరెక్ట్ ఉండదు. ఖచ్చితంగా ముట్టడిస్తాం. దానికి చర్య తీసుకోవాలని ఎమ్మెల్యే గారికి ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
చేసిన అతను. నా పేరు రాజేశ్వరి అండి. నేను మోర్గి హాస్టల్ ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను. హాస్టల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నిన్న మాకు అరౌండ్ వన్ ట్వంటీ అట్లా మాకు చికెన్ సప్లై అయిందండి వాళ్ళు సప్లయర్స్ నుండి. సో దాన్ని వాళ్ళు వంట వాళ్ళు స్మెల్ వస్తుంది అన్నా కూడా నాకు అక్కడ ఉన్న కేర్ టేకర్ కానివ్వండి, వంట వాళ్ళు కానివ్వండి, ఎవరు కూడా మెసేజ్ ఇవ్వలేదు చికెన్ స్మెల్ వస్తుందని. మామూలుగానే ఉందనుకొని వాళ్ళు వంట చేసినారు. కానీ స్మెల్ వస్తుందని పిల్లలు అన్నారు అక్కడ. అన్న తర్వాత కూడా అది నాకు ఇంటిమేషన్ ఇచ్చి ఉంటే నేను వండకుండండి, దాన్ని పక్కన పెట్టేయండి, మామూలుగా వెజిటేబుల్స్ అవి ఇవి ఉంటే దాంతో వంట చేసేయండి అని చెప్పేదాన్ని. కానీ ఇంటిమేషన్ ఇవ్వలేదండి నాకు. సో వాళ్ళు వంట వాళ్ళు ఏమైందంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్లో డిన్నర్లో దాన్ని వడ్డించడం జరిగింది. దాంతోపాటు పిల్లలకి ఒక టెన్ మెంబర్స్కి సిక్ అయ్యారండి ఆ చికెన్ తిని. సో ఇలాంటి చికెన్ సప్లయర్స్కి ఎలాంటి ఇది ఇవ్వకూడదని టెండరర్స్కి కూడా నా నుండి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇలా సప్లయర్స్ ఇస్తున్నారని చెప్పి నేను ఆఫీస్కి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు కూడా తన పైన యాక్షన్ తీసుకుంటామని అన్నారు. Thank.
చెప్పండి.
నా పేరు doctor Ramesh, superintendent area hospital Narayankhed. రాత్రి మోర్గి హాస్టల్ నుంచి లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో, లెవెన్ లెవెన్ థర్టీ ప్రాంతంలో లెవెన్ మెంబర్స్ మా దగ్గర వచ్చి గర్ల్స్ అడ్మిట్ అయి ఉన్నారు ఫుడ్ పాయిజనింగ్ వల్ల. సో వాళ్ళని ఇమీడియట్గా మా పీడియాట్రిషియన్ పిలిపించి, పీడియాట్రిషియన్ ఇమీడియట్గా మా దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ వరకు వాళ్ళకి అందులో ఎయిట్ మెంబర్స్ నార్మల్గా ఉన్నారు. నార్మల్ అయ్యేసరికి ఎయిట్ మెంబర్స్ డిశ్చార్జ్ చేశాము. మిగిలిన వాళ్ళు కూడా ఒక ఇంకా ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో పెట్టాము. వాళ్ళు కూడా చిన్న చిన్న కంప్లైంట్స్, కడుపు నొప్పి అని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి అబ్జర్వేషన్ కోసం అని చెప్పేసి పెట్టాము. ఈవినింగ్ వరకు వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేసేస్తాము. ప్రా ప్రాణాపాయ పరిస్థితుల్లో మాత్రం ప్రస్తుతానికి ఎవరు లేరు. వచ్చినప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఏం లేదు. మా దగ్గర ఉన్నటువంటి పీడియాట్రిషియన్ అన్ని రకాల ఎగ్జామినేషన్లు చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ప్రస్తుతానికైతే లేదు. మనం చెప్పలేము, అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళు అక్కడ ఏముంది అనేది అక్కడ హాస్టల్లో కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల పరిసరాలను బట్టి వాళ్ళు అక్కడ నిర్ధారించాల్సి వస్తుంది. మేము చెప్పేది ఏంటంటే ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. డాక్టర్లుగా మేము గెస్ చేయగలుగుతాం, కానీ అక్కడ పరిస్థితులు మేము చేయలేదు, చెప్పలేము కదా. హాస్టల్లో తిన్న తర్వాత ఫుడ్, అదే అన్నం తిన్న తర్వాత మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అన్నట్టు వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చినట్టు మాకు మా దృష్టికి వచ్చింది. సో అది ఫుడ్ పాయిజనింగ్ అంటే అది ఎలాగైనా కావచ్చు. అది ఫుడ్ పాయిజనింగ్ అది ఎందువల్ల అనేది మనము నిర్ధారించడానికి ఇప్పుడు ఉండదు. దాని గురించి ఏదన్నా ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు అది ఎంక్వైరీ చేసి ఫైనల్ ఒపీనియన్ అనేది వాళ్ళు ఇస్తారు. మాదేంటంటే ఎవరు పేషెంట్లు వచ్చినా మేము ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మాత్రం మేము నిర్ధారించగలుగుతాం, కానీ అక్కడ పరిస్థితులను అయితే మేము చెప్పలేకపోతాం అన్నమాట.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.